హర హర మహాదేవ శంభో శంకర. ఈ మహాశివరాత్రి సందర్భంగా మరియు కుంభమేళ ఆఖరి దినం రోజు భగవంతుని దయ వల్ల అమృత స్నానం పొద్దున, ఈరోజు శివరాత్రి మా విశ్వనాథుని దర్శనం కూడా జరిగింది. విశ్వనాథుని ప్రాంగణంలో వెలిసిన ద్వాదశ జ్యోతిర్లింగం. శివరాత్రి సందర్భంగా విశ్వనాథ్ కారిడార్లో జరుగుతున్న కార్యక్రమాలు. మరొక 5 గంటల్లో లింగోద్భవ సమయంలో ఆల్రెడీ ఒక దర్శనం అయిపోయింది. శివరాత్రి సందర్భంగా చాలా హ్యూజ్ క్రౌడ్ ఉంది ఇక్కడంతా. హర హర మహాదేవ శంభో శంకర. కాశీ విశ్వనాథుని క్షేత్రంలో కొత్తగా టెక్నాలజీని అడాప్ట్ చేసుకుంటూ ఒక 11 నిమిషాలు VR technology ద్వారా వర్చువల్ దర్శనం కూడా చేయిస్తున్నారు. కేవలం 150 రూపాయలు. 150 రూపాయలు ఇస్తే 11 నిమిషాలు మనకు మందిరంలో మనము ప్రత్యక్షంగా ఉన్న అనుభూతి వస్తూ ఉంటుంది.
జై జై శ్రీ బా, 1 నంబర్ గేట్ आओ।
ప్రతి సంవత్సరం మాదిరిగా. సో జనరల్గా లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి శివరాత్రికి నేను వస్తూ ఉన్నాను భగవంతుని దయ వల్ల. ఫస్ట్ ఇనిషియల్ డేస్లో కేవలం గర్భగుడి ఆ ప్రాంగణంలోనే ఉండేవాడిని. లేటర్ ఆన్ స్టేజెస్ బయట కూడా అంతే దేదీప్యమానంగా ఎన్నో కార్యక్రమాలు జరుగుతాయని దర్శనం చేసుకొని తర్వాత ఈ ఘాట్స్ ఇవన్నీ దర్శనం చేసుకుంటూ ఉంటాను. ఇయర్ ఆన్ ఇయర్ పబ్లిక్ మాత్రం భయంకరంగా పెరుగుతూ ఉన్నారు. చాలా హ్యూజ్ క్రౌడ్ ఉంది, ఎక్కడ చూడు హ్యూజ్ క్రౌడ్. That Kumbh Mela వల్ల ఇంకా హెవీ క్రౌడ్ కనిపిస్తూ ఉంది. ఇది కారిడార్. సో మోడీ తీసుకున్న ఇనిషియేషన్, మోడీ గారి ఇనిషియేషన్ వల్ల కారిడార్ మార్గము. సో టెంపుల్ నుంచి డైరెక్ట్గా లలిత్ ఘాట్, మీరు చాలామంది చూసే ఉండొచ్చు. లలిత్ ఘాట్కు డైరెక్ట్ రావచ్చు. సో ఎంతో మార్పులు. వీళ్ళంతా దర్శనం కోసం లైను. సో వీళ్ళకి ఆల్మోస్ట్ రాత్రి 2 అవుతుందని అంటున్నారు. సో ఎంతో ఆహ్లాదకరమైన ఘాట్లు, లలిత ఘాట్ ముఖద్వారం. ఎప్పుడు ఈ ఘాట్లకు వచ్చినా మనకి ఏదో తెలియని అనుభూతి. ఈ పబ్లిక్ 24 అవర్స్ నిత్యం ఇలాగే ఫ్లోటింగ్, హ్యూజ్ ఫ్లోటింగ్ ఉంటున్నారు ఈ మధ్యలో. స్నానాలు చేసే వాళ్ళు స్నానాలు, ఘాట్ల దర్శనం చేసుకునే వాళ్ళు ఘాట్లు. హర హర మహాదేవ శంభో శంకర. భగవంతుని దయ వల్ల ప్రతి శివరాత్రికి ఈ దర్శన భాగ్యం కల్పిస్తున్నందుకు ఆ పరమశివుడికి ఎంతో కృతజ్ఞతగా ఉండవాలని. ఒక్కసారి. సత్య హై, సత్య హై, సత్య హై. నిత్యాగ్నిహోత్రముగా వెలుగుతున్న హరిశ్చంద్ర ఘాట్, సారీ, మణికర్ణికా ఘాట్. హర హర మహాదేవ శంభో శంకర. లాస్ట్కి జీవితంలో మిగిలేది ఇదే, ఈ ప్లేసే ఎండ్ డెస్టినిటీ, మణికర్ణికా ఘాట్. ఇక్కడ చిత కాలినప్పుడు స్మెల్ రాదు, అది కూడా ఒక విశేషము. ఇప్పుడు ఇంత క్రౌడ్ ఉండే వాళ్ళు కాదు. సో ఇటు సైడ్ కూడా దర్శనం ఈ ఘాట్లో నుంచి వస్తున్నందుకు అందరూ ఇక్కడ కూడా పెద్ద హ్యూజ్ లైన్స్.